కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల ఎస్సీ డిక్లరేషన్కు అనుగుణంగా నిధులు కేటాయించాలని డిమాండ్ చేస్తూ బీజేపీ ఎస్సీ మోర్చా సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు నత్తి శివకుమార్ ఆధ్వర్యంలో గజ్వేల్ ఐవీసీలో ఎంఆర్ఓకు వినతిపత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో చేవెళ్లలో నిర్వహించిన ఎస్సీ డిక్లరేషన్ ఇచ్చిన ప్రధాన హామీలైన అంబేద్కర్ అభయహస్తం, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా స్వయం ఉపాధికి రుణాలు, షెడ్యూల్ కులాల సాంఘిక సంక్షేమ వసతి గృహాల పునర్నిర్మాణం తదితర అంశాలకు రాష్ట్ర బడ్జెట్లో ఎలాంటి నిధులు కేటాయించకపోవడాన్ని నిరసిస్తున్నామన్నారు. ఈ డిమాండ్లను వెంటనే నెరవేర్చి ఎస్సీలను ఆదుకోవాలని బీజేపీ ఎస్సీ మోర్చా కోరింది. అంబేద్కర్ అభయహస్తం కింద ప్రతి కుటుంబానికి 12 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందజేయాలని, ఎస్సీ ఉపకులాలు, మాల మరియు మాదిగ కార్పొరేషన్లకు సంవత్సరానికి 750 కోట్లు కేటాయించాలని, ప్రతి ఎస్సీ కుటుంబానికి శాశ్వత ఇళ్ల నిర్మాణానికి 5 లక్షల ఆర్థిక సహాయం అందజేయాలని, ఎస్సీ హాస్టల్స్ పునర్నిర్మాణానికి అవసరమైన నిధులు వెంటనే కేటాయించాలని, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా యువతకు స్వయం ఉపాధికి సబ్సిడీ రుణాలకు సంవత్సరానికి 1000 కోట్లు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేశారు.
జై బీజేపీ, భారత్ మాతా కీ.
కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల్లో చేవెళ్లలో నిర్వహించిన ఎస్సీ డిక్లరేషన్ సభలో ప్రధాన అంశాలైన హామీలను ఇచ్చింది. అది అంబేద్కర్ అభయహస్తం కింద ప్రతి ఎస్సీ కుటుంబానికి 12 లక్షల రూపాయలు దళిత బంధులాగా ఇస్తానని చెప్పింది. అలాగే ఎస్సీ కార్పొరేషన్ నిధులు కూడా ప్రతి సంవత్సరం 750 కోట్లకు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ revanthreddy గారు వెంటనే వీటిపైన సమీక్ష చేయించి రాష్ట్ర బడ్జెట్లో ఎలాంటి బడ్జెట్ను కేటాయించకపోవడంపై ఈరోజు దాన్ని నిరసిస్తూ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో గజ్వేల్ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కావున వెంటనే దీనిపై ఆలోచన చేసి ఎస్సీ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.